మన తత్వశాస్త్రం ఏం చెప్పిందంటే ఉత్తిష్టంతు భూత పిశాచాహ ఏతే భూమి భారకాహ. ఈ భూమికి బరువు వీళ్ళు. భూదేవి కూడా వాళ్ళను మొయ్యడానికి ఇష్టపడదట. అబ్బా వీళ్ళు ఎప్పుడు పోతారో, వీళ్ళ బరువు ఎక్కడ మోస్తాను నేను, ఇంత పాపాత్ములు అని అనుకుంటూ ఉంటుందట ఆ తల్లి కూడా. అటువంటి వాళ్ళు వీళ్ళు. అయితే ఏతే భూమి భారకాహ ఏతేషాం అవిరోధేనా, నువ్వు అక్కడ తపస్సు చేసుకోవాలి. ఒకడిలా కాలు చాపి కూర్చుంటాడు, కాలు తీనాయన అంటే వాడికి కోపం. ఆ కాలు పెట్టుకొని ఉండగా అలా తప్పుకునే వెళ్ళాలి సజ్జనుడైన వాడు. ఆ రాక్షసులు అలాగే వ్యవహరిస్తారు. మరి విశ్వామిత్రుడు ఏం చేశాడు? రాముణ్ణి ఆశ్రయించాడు. ఆయనకు తపస్సు లేకనా, ఊరికే ఇలా తపోజలం ఇలా చల్లలేకనా, ఒక క్షణం పాటు ఆయనకు పని. కానీ ఆయన తపస్సు రాముణ్ణి ఉద్దీపనం చేయడానికి కావాలి కానీ రాక్షసులను సంహరించడానికి కాదు. రాముణ్ణి ఉద్దీపిస్తే ఇలాంటి కోటి మంది రాక్షసులను సంహరిస్తాడు రాముడు. అందువల్ల తపస్సు సన్మార్గములో అది ముందుకు వెళ్ళాలి. అందుచేత రాముణ్ణి కోరాడు. అలాగే మనము రోజు పూజకు మనము సంధ్యావందనము పూజ ఏది చెయ్యాలన్నా ఉత్తిష్టంతు భూత పిశాచాహ ఏతే భూమిభారకాహ ఏతేషాం అవిరోధేన, వాళ్లకు విరోధం లేకుండా నా పని నేను చేసుకుంటానయ్యా. బ్రహ్మకర్మ సమారభేన, బ్రహ్మకర్మను నేను ప్రారంభిస్తాను అన్నారు. అలా ఈ బ్రహ్మకర్మ ప్రారంభము చెయ్యడానికి మనకు అనుగ్రహం ఇచ్చేది అసలు మనము కూర్చోవడానికి అనుగ్రహము ముందు. నువ్వు ఆసనములో స్థిరాసనో భవ, వరదో భవ, అవకుంఠితో భవ, సుప్రసన్నో భవ. ఎలా అవుతావు స్వామి? సుప్రసన్నుడువుగా, అవకుంఠితుడువుగా, వరదుడవుగా అని అంటే నీకు మూలాధారము ఆసన స్థితి సరిగ్గా ఉండాలి. స్థిర ఆసనం కురు, చక్కని ఆసనము. ఆసనం అంటే ఏమిటి? చాలా కష్టపడి అబ్బా ఇంత ఆసనం ఎప్పుడు తీసేస్తానా నేను, కాళ్ళు చాలా నొప్పి పెడుతున్నాయి అనే ఆసనం ఆసనము కాదు. స్థిర సుఖం ఆసనం అన్నాడు. ఆసనము స్థిరంగా ఉండాలి, సుఖంగా ఉండాలి అన్నాడు. నీవు ఎలా సుఖంగా కూర్చోగలుగుతావో అలా కూర్చో అన్నాడు. అంటే నేను ఇలా చేరగిలబడి కూర్చుంటానండి అని కూర్చోరాదు సుఖమాసనం అని. ఆ శుద్ధమైన ఆసనమే నీవు పద్మాసనమే సుఖంగా కూర్చోవాలి, అంతే తప్ప ఎలా పడితే అలా కూర్చోరాదు పూజకు. ఆ కూర్చోవడానికి మూలాధారం ఎవరయ్యా అంటే మొట్టమొదట గణపతి. ఎక్కువసేపు కూర్చోలేడు ఒక్కొక్కడు. ఈ పేరు చెప్తేనే ఎప్పుడెప్పుడు లేచిపోదామని ఉంటాడు. పూజ అంటే నేను వస్తానండి అని ఆ పనుంది ఈ పనుందని పోతూ ఉంటాడు. అంటే వాడికి గణాధిపతి అనుగ్రహం లేదని అర్థము. వాడు ఎవరిని ప్రార్థించాలి అటువంటి వాడంటే, స్వామి నీ దయ, నీవు కటాక్షించు, ఇగో నేను కూర్చునే చట్టును ముందు నన్ను చూడు, నీ దయ కలగని. ఎందుకంటే మూలాధార స్వరూపుడు ఆయన, మూలాధారంలో కొలువై ఉన్నటువంటి స్వామి ఆయన. కాబట్టి అక్కడ ఉంటే ఆయన అనుగ్రహిస్తేనే నువ్వు కూర్చోగలుగుతావు స్థిరంగా. ఆ తర్వాత అందుకే తొలి దైవం అని ఎందుకన్నాడయ్యా? నువ్వు దేనికోసమన్నా ముందు కూర్చోవాలి.
ఒక తపస్సాధనకు, ఒక పూజా సాధనకు, ఒక మంత్ర సాధనకు ఏ గొప్పతనము చేయాలన్నా నువ్వు కూర్చోవాలి ముందు. ఒక కావ్యం రాయాలి, కూర్చోవాలా? అందుకనే కదా వ్యాసాదులు వాల్మీక్యాదులందరూ కూడా గణాధిపతిని ఎందుకు ప్రార్థించారంటే, స్వామి ముందు కూర్చునే స్థితిని ప్రసాదించు, చాపల్యం వద్దు, ఆ కూర్చునే సంకల్ప సిద్ధిని అనుగ్రహించు. ఓ సంకల్ప గణపతి, సిద్ధ గణపతి, బుద్ధి గణపతి, ఆసన గణపతి, మూలాధార గణపతి, 1000 నామాలతో ఎందుకు ఆయన్ని పూజిస్తున్నామంటే మొట్టమొదట ఈ స్థితి సిద్ధించడానికే. అలా అందులో భాగముగా గణపతి రక్షా కవచమన్నది కశ్యప ఋషి ద్వారా ఆ మంత్రము ప్రసరించినది లోకములో.